గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ముప్పై ఎనిమిదవ శ్లోకం. త్వమాదిదేవ పురుష పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేతాసి వేద్యం చ పరం చ ధామ త్వయా దతం విశ్వమనంతరూప. అర్జునుడు పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. ఓ అనంతరూప, నీవు ఆదిదేవుడవు, సనాతన పురుషుడవు, ఈ జగత్తునకు పరమాశ్రయుడవు, సర్వజ్ఞుడవు, సర్వవేద్యుడవు, పరంధాముడవు. ఈ జగత్తు అంతా నీచే పరిపూర్ణమై ఉన్నది. ఇందులో లోతుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమున్నాయండి? అర్జునుడు స్వామి స్తోత్రం చేస్తున్నాడు, ఇంతే మనకు అనిపిస్తుందండి. దీనిలో చక్కగా లోతుగా అధ్యయనం చేసి ఎప్పుడూ గుర్తుంచుకొని స్మరించాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు, రహస్యాలు ఉన్నాయి. ఓ అనంతరూప, ఒక అంతము ఆరంభము లేనివాడా, అంతటా వ్యాపించి ఉన్నవాడా, నీవు ఆది దేవుడవు. ఆరంభం ఏదైతే ఉందో అది నీవు. ఆరంభమైన వాడి నీవు, ఆరంభము లేనివాడవు నీవే. అసలుకు ఉంది అనే పదం ఏదైనా ఉందంటే ఏముంది అంటే పరమాత్ముడు ఉన్నాడు. అక్కడి నుంచి అంతా విస్తరించుకుంటూ వ్యాపించుకుంటూ ఆరంభమై వచ్చింది. సనాతన పురుషుడవు, సనాతనుడవు, అతి ప్రాచీనుడవు, శాశ్వతుడవు. ఏదో నిన్న మొన్న వచ్చిన వాడు కాదు, ద్వాపరయుగకాలంలోనో త్రేతాయుగకాలంలోనో వచ్చిన వాడు కాదు నువ్వు. ఏదో ఒక వందేళ్ళు రెండు వందలేళ్ళు భూమి మీద ఉండిపోయిన వాడు కాదు నీవు. అది నీ లీల. ఆ విధంగా ఒక రచన నువ్వు చేసుకున్నావు లోక కళ్యాణార్థం. వాస్తవానికి నీవు సనాతనుడవు, ఈ జగత్తుకు పరమాశ్రయుడవు. ఆశ్రయించదగ్గవాడెవడు అంటే నీవు. ఏమంటే కష్టకాలంలో ఎవరిని ఆశ్రయించినా ముందు వాళ్ళకి మన మీద కాస్త అనుభూతి కలుగుతుంది. ఏంద్రే వీళ్ళు కాగా మన దగ్గరకు వచ్చారని ఒక నిర్లక్ష్యం కలుగుతుంది, అవునా కాదా? కానీ పరమాశ్రయుడు అందరినీ కూడా హక్కున చేర్చుకొని ఆశ్రయం ఇచ్చి ఆదరించి ఆధారభూతులైన పరమాత్మ ఎవడైతే ఉంటాడో అతడికి మన మీద సానుభూతి ఉండదు, నిర్లక్ష్యం ఉండదు, పరమ ప్రేమ ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. సర్వజ్ఞుడవు, అంతా తెలిసిన వాడవు, నీకు తెలియదంటూ ఏమీ లేదు. పరమాత్ముడికి తెలియకుండా మనం ఏదో చేస్తున్నాం అనుకుంటాం, పరమాత్ముడికి అంతా తెలుసు. రకరకాల పిచ్చి పనులన్నీ చేసి వచ్చేసి కాసేపు పూజా మందిరంలో కూర్చొని దీపం వెలిగించి మంచి ఫ్లేవర్ వాసన వచ్చే గుప్పెడు అగరొత్తులు వెలిగించి నాలుగు మూరలు పూలు తీసుకొచ్చి వేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖరీదైన నైవేద్యాలు పెడితే మాఫీ అయిపోతుందా? పోనీ ఈ మత్తులో పడేసేసి భలే భలే ఈరోజు నివేదన పెట్టాడురా అని ఆయన ఏమన్నా మర్చిపోతాడా? అబ్బే, మనం ఏమి చేస్తున్నా కూడా, ఏమి ఆలోచిస్తున్నా ప్రతీది పరమాత్మకు తెలుసు. ఇది గుర్తుంచుకొని మనం జాగ్రత్తగా ఉండాలి. సర్వవేద్యుడవు, అందరితో స్తుతించబడేవాడవు, అందరితో ప్రార్థించబడేవాడవు. ప్రార్థించాలంటే ఎవరిని ప్రార్థించాలి? పరమాత్మనే ప్రార్థించాలి. స్తుతించాలి అంటే పరమాత్మనే స్తుతించాలి. ప్రార్థనకి అర్హమైన వాళ్ళని ప్రార్థించాలి. మనం ఎవరిని పడితే వాళ్ళని ప్రార్థిస్తే ఏమొస్తుందండి? సర్వవేద్యుడవు, వీళ్ళు వాళ్ళు అని లేక అందరితోటి ప్రార్థించబడేవాడవు నీవు. పరంధాముడవు, ఏది శాశ్వతమైన స్వయం ప్రకాశమైన పరమైన ధామముందో ఆ ధామములో నివాసి పరమాత్మ. ఏమిటి ఆ ధామం అంటే ఆయనే, ఆయన్ని చేరుకోవడమే. దానికి నేను వైకుంఠం అంటాను, ఇంకొకరు కైలాసం అంటారు. ఈ జగత్తు అంతయు నీచే పరిపూర్ణమై ఉన్నది. ఎవరిదండి ఈ జగత్తంతా? ఆయనదే కదా, ఆయన చేతే పరిపూర్ణమై ఉంది. ఆ స్వామి లేని చోటనేది లేదు. అంతటా ఆ స్వామియే పరిపూర్ణుడై వ్యాపించి ఉన్నాడు. అంతర్బహిష తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట జగత్తంతా కూడా వ్యాపించి ఆవరించి ఉన్నవాడు ఆ నారాయణుడు లేదా పరమాత్మ. ఇది అర్జునుడు తెలుసుకొని జ్ఞానంతో మనస్ఫూర్తిగా పరమ ప్రేమతో భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా విశ్వాసముతో చేసిన స్తోత్రము. గుర్తుపెట్టుకోవాలండి, విష్ణువుని ఆరాధించావా, శివుడిని ఆరాధించావా, లేదంటే నేను చేసిన ఆరాధనే గొప్ప, ఈ పోటీలు పంతాలు ఎప్పుడూ ముఖ్యము కాదు. పరిపూర్ణమైన ప్రేమతోటి భక్తి శ్రద్ధలతోటి పరిపూర్ణమైన విశ్వాసంతో ఆరాధించావా లేదా అనేది గొప్ప. నన్ను కొందరు అడుగుతూ ఉంటారు కూడా, నాకు కృష్ణుడు అంటే ఇష్టమండి, కానీ కృష్ణుడు ఈ రాష్ట్రాలు ఎందుకు చేస్తారండి, కృష్ణుడు ఇంతమందిని పెళ్ళెందుకు చేస్తున్నాడండి, పాపం కాదా? ఇంకొందరు నాకు శివుడు అంటే చాలా ఇష్టమండి, శివలింగాన్ని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ అభిషేకిస్తూ ఉంటాను, కానీ శివుడికి ఎవరో ఋషిపత్నులు శాపం పెట్టారంటండి, శివుడు అశుభంగా అశుద్ధితో ఉంటాడంట, శ్మశానాలు తిరుగుతాడంట, భస్మం రాసుకుంటాడంట, ఎవరో ఋషిపత్నులు శాపం పెడితే శివుడు లింగం కట్టే కింద పడిందంట. అన్నీ ఎందుకు జరిగాడండి? ఎక్కడైనా దేవుడైతే జరుగుతుందా అండి? గుర్తుపెట్టుకోవాలి ఒక విషయము, పరిపూర్ణమైన శ్రద్ధాభక్తులతోటి అలాగే విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా నీవు శివారాధన చేయాలి. అసలు అనుమానం అనేది రాకూడదు అంతే. అలా సందేహం ఏమిటి? నీకు ఇష్టము, నీవు ప్రేమ, నీవు చెయ్యి. శివుడు అశుభముగైన వాడు, అమంగళకరుడు అని ఎవరైనా అన్నా కూడా నాకు ఆ అమంగళమే ప్రియము అనాలి నీవు. అప్పుడు నీవు భక్తుడు అని అర్థం. మళ్ళీ అక్కడ ఎవరు అనగానే నిజమే అమంగళకరుడు అయితే తీసేద్దాం శివలింగం, ఇంకేదైనా పెట్టుకుందాము అంటే మనం డంబీ భక్తులు అని అర్థం. కథలో లోకంలో రకరకాల ప్రచారం ఉంటాయి. మనం కొన్ని అథెంటిక్ గ్రంథాలు చదవాలి, ఆచార్యుల నుండి గురు పరంపర నుండి చక్కగా నేర్చుకోవాలి. కొందరు కవులు శ్రీనాథ మహాకవి లాంటి వాళ్ళు కొన్ని కావ్యాలలో కూడా వాళ్ళు కవులు కాబట్టి రాసేశారు, బాగా వర్ణిస్తూ కాస్త శృంగారపరంగా రసికంగా కూడా రాశారు. వాటిని మనము ఆ కవిత్వ పరంగా చదివామా పక్కన పెట్టామా అన్నట్టుగా ఉండాలి. పనికి మాలిన వాళ్ళు గొర్రెలు ఇంకా వక్రీకరించి మసాలాలు వేసి లింగమర్మము ఐదని సినిమాలు తీసేశారనుకోండి, అవన్నీ చూసి మనకి డౌట్ రాకూడదు. వీళ్ళు గొర్రెలు అజ్ఞానులే, వీళ్ళ బతుకులు ఎంతే అని వదిలేసేసి మనం పరం ప్రేమతోటి ఎప్పటిలాగే శివపూజ చేసుకోవాలి. లేదా కృష్ణుడో రాముడో ఇష్టం అంటే మళ్ళీ రాముడు భార్యని ఇబ్బందులు పెట్టాడా, భార్యను అవమానించాడా, ఎందుకు చేశాడు, ఆయన మాంసం తిన్నాడని ఎవరో చెప్తున్నారు, ఇవన్నీ ఎందుకు అసలు? నీకు నిజంగా పరమ ప్రేమ శ్రద్ధ ఉన్న రోజున ఆ రాముడే నీ హృదయంలో నీకు నిజం చెప్తాడు.
నీకు పరమ ప్రేమ, శ్రద్ధాభక్తులు, విశ్వాసం ఉన్న రోజున ఆహ కృష్ణుడే నీకు ఆ స్వామి చేసిన ప్రతి లీల వెనుక ఉన్న రహస్యాలు అలాగే సూక్ష్మార్థాలతో సహా నీకే అర్థమయ్యేలా చెప్తాడు. లేదంటే అలాంటి ఆచార్యులను నీకు కృప చేస్తాడు. నీకంత ప్రేమ, భక్తి, శ్రద్ధాభక్తులు ఉన్నప్పుడు ఆ శివుడే నీకు ప్రతి ఒక్క లీల గురించి, ప్రతి రహస్యము గురించి నీకు హృదయాంతర్గతుడే ఉండి ప్రతీది చెప్తాడు. అలాంటి గురువుల్ని నీకు కృప చేస్తాడు. సంశయాత్మ వినశ్యతి అని స్వామి భగవద్గీతలో చెప్తాడు. సంశయాలు, రకరకాల సందేహాలు, అనుమానాలు, చేయొచ్చా చేయకూడదా, అలా ఎందుకైంది, ఇలా ఎందుకైంది, ఇలా ఆలోచించేవాడికి అసలు అంతు లేదు, వాళ్ళకి మనం చెప్పలేము. ముందు అసలు ప్రేమగా ఉంటే ఆ ప్రేమ అనే ఒక దృక్పథంతో, భక్తి అనే దృక్పథంతో ఆ కోణంతో చుట్ట మొదలు పెడితే మనకి అన్నీ అర్థమవుతాయి. సందేహాలతోటి అనుమానాలతోటి చూస్తే శివుడు అర్థం కాడు, రాముడు అర్థం కాడు, కృష్ణుడు అర్థం కాడు. శివుడు అమంగళకరుడు అని ఎవరన్నా అంటే ఆ అమంగళకరుడే నాకు కావాలయ్యా, నాకు ఆయన ఇష్టం అని ఒక నమస్కారం పెట్టేయండి. కృష్ణుడు రసికుడు, జారుడు, చోరుడు అని ఎవరన్నా అంటే ఆ రసికుడు, ఆ జోరుడు, ఆ చోరుడే నాకు కావాలి, ఆ దొంగే నాకు కావాలి, నాకు ఇష్టం అంతే. గోపికలు అంతే చేస్తారు. ముందు అసలుకి నీకు ప్రేమ కలిగి ముందు నువ్వు నమ్మి నీవు ఆకర్షించబడితే ఆయనే అన్నీ చెప్తాడండి ఆయన లీలల గురించి. నేను ఇది ప్రమాణపూర్వకంగా చెప్తున్న విషయం. మనం అనుభవించాలి ఆ స్వామి భక్తిని, ఆ స్వామి లీలను, గుణాన్ని, ఆ ప్రేమను అనుభవించాలి. అన్నీ ఆయనే చెప్తాడు. ఈ అర్జునుడు ఇక్కడ భగవద్గీతలో చక్కగా అనుభవిస్తున్నాడు ఆ స్వామిని. చూడండి, అర్జునుడు ఎట్లాగా జ్ఞానం అలా దొంతరలా వస్తూ ఏ విధంగా ఆ స్వామి గురించి తెలుసుకుంటూ చేతులు జోడించి ప్రేమతోటి, భక్తి శ్రద్ధలతోటి, తన్మయత్వంతో స్తోత్రం చేస్తున్నాడు చూడండి. మరి నువ్వు ఎంత గొప్పవాడివి కదయ్యా, మరి బృందావనంలో రాసలీలలు చేసావెందుకు, గోకులంలో వెన్నగా చేసావెందుకు, ఎంత గొప్పవాడు నువ్వు ఆవులు మేపావెందుకు, అడవుల్లోకి వెళ్ళి రకరకాల డౌట్లు ఉన్నాయి, ఇవి అడగడం లేదు ఇక్కడ అర్జునుడు. జ్ఞానపరమైన తనకి సందేహం ఏదైనా ఉంటే అది కూడా చేతులు జోడించి భక్తి శ్రద్ధలతోటి పరమ ప్రేమతో వినయంగా స్వామిని అడిగి తెలుసుకుంటున్నాడు. మనం తెలుసుకోవాల్సిన విషయాలు అవి. శ్మశానంలో ఎందుకు తిరుగుతున్నాడు, ఆవులు ఎందుకు మేపాడు, అడవుల్లో ఎందుకు తిరుగుతున్నాడు, భార్యను ఎందుకు వదిలేశాడు, పెరుగు వెన్న దొంగతనం ఎందుకు చేశాడు, ఇవి కాదు. వీటికి కూడా సూక్ష్మార్థాలు ఉన్నాయి. అసలు మనకి ఆ ప్రేమ, ఆ భక్తి, ఆ విశ్వాసం ఉంటే అన్నీ తెలుస్తాయండి. నమ్మి చెడుని వాళ్ళు ఎవ్వరు లేరు. చెడిపోయారు అంటే నమ్మక చెడని వాళ్ళే. కాబట్టి మనం నమ్మాలి. నమ్మితే సర్వము తెలుస్తుంది. లోకాస్తమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.